ఇక సునీత బృందానికి భారతదేశ రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ అభినందనలు తెలిపారు. భారత బిడ్డ సునీతా విలియమ్స్ నేతృత్వంలోని బృందం అంతరిక్ష రంగంలో చరిత్రను తిరగరాసింది అన్నారు ఆయన. సునీత అసమాన ప్రయాణం, అంకిత భావం, పోరాటం ప్రపంచ వ్యాప్తంగా కోట్లాది మందికి ప్రేరణగా నిలుస్తాయన్నారు రాజ్‌నాథ్ సింగ్. ఆమె సురక్షితంగా భూమికి చేరుకోవటం అంతరిక్ష రంగ ఔత్సాహికులకు పండగ సమయం అన్నారు ఆయన. ఇక ఇప్పుడు భూమి మీదకి చేరుకున్నారు సరే, అందరిలోనూ కనిపిస్తున్న డౌట్ ఏంటి? వాళ్ళ ఆరోగ్యం గురించి అందరికీ ఒక సందేహం ఉంది, వాళ్ళు ఎన్ని రోజుల్లో సెట్ అవుతారు అని. అంతరిక్షంలో ఉండే వ్యోమగాములపై జీరో గ్రావిటీ తీవ్ర ప్రభావం ఉంటుంది. భూమి మీదకి వచ్చాక ఆరోగ్యపరమైన సవాళ్లు ఉంటాయి. తల తిరగటం, వికారం, నడవలేకపోవటం లాంటివి అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. మనం ఇంతకు ముందు కూడా చూసాం, నడవటం మర్చిపోయాను అని సునీతా విలియమ్స్ అన్న సందర్భం కూడా. శరీరం బలహీన పడుతోంది అని వైద్యులు చెప్తున్నారు. భూమి మీద ఉన్న అధిక గ్రావిటీతో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే అక్కడ అస్సలు గ్రావిటీ లేదు, ఇక్కడేమో గ్రావిటీకి అలవాటు పడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కీళ్లు, కండరాలు, ఎముకల సాంద్రత తగ్గి బలహీనంగా ఉంటారు. రెగ్యులర్ కసరత్తు లేకపోతే మాత్రం ఎముకల సాంద్రత తగ్గుతుంది. నెలకి 1% చొప్పున ఎముకల్లో సాంద్రత కోల్పోయే ప్రమాదం ఉంటుంది. సుదీర్ఘంగా మిషన్లో పాల్గొనే వారికి 30% వరకు కండరాల క్షీణత ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఈ 45 రోజుల పాటు నాసాలో రిహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళని ఉంచి అత్యంత కేర్ఫుల్ గా వాళ్ళని పరిశీలిస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సినటువంటి సపోర్ట్, మెడికల్ సపోర్ట్ అందించడానికి 45 రోజుల పాటు నాసాలోనే ఉండబోతున్నారు ఇద్దరు ఆస్ట్రోనాట్లు.